sai bharati kadha manjusham స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. కాంతం గారు సోఫాలో దర్జాగా కూర్చుంది. పీతాంబరం అని నేను మా ఆవిడ కాంతం ఆజ్ఞలు తూచా తప్పకుండా పాటిస్తానని ప్రమాణం చేస్తున్నాను అంటూ చెప్పి, ఇలా గవర్నమెంట్ మారిన ప్రతిసారి నాతో కూడా ప్రమాణం చేయించడం ఏం బాలేదే కాంతం అంటూ పీతాంబరం ఉస్సురన్నాడు. అయినా కాంతం గారు మీ పిచ్చి కానీ ప్రమాణం చేస్తే మాత్రం పాటించాలని నియమం ఏమైనా ఉందా? మీరిలాగా పీతాంబరం గారిని కాల్చుకు తింటే ఏదో రోజు ప్రెస్టేషన్లో పీతాంబరం వేసి చెంబును తోమినట్టు తోమేస్తారు, చూసుకోండి మరి. మున్సిపాలిటీలో తడి పొడి చెత్త సేకరణపై అవగాహన కార్యక్రమం పెట్టింది మున్సిపాలిటీలో పనిచేస్తున్న సత్య. నాలుగు రోజుల తర్వాత వివాహం అయ్యి శోభనం గదిలోకి వెళ్ళి భర్త ఆనందానికి పాల గ్లాసు ఇచ్చి ఇవ్వగానే పిచ్చి ఆనందం ఆనందంగా తాగి, సత్య నాకు పులిహోర అంటే చాలా ఇష్టం, నీకు పులిహోర చేయటం వచ్చా అనగానే చింతపండు ఉడకబెట్టడం నుంచి పోపు దాకా ఓ మా బాగా చెప్పేసింది. అమ్మో మా ఆవిడికి వంటలు బాగానే వచ్చు అంటూ సంతోషం పడ్డాడో లేదో, పులిహోర గురించి చెప్పాను కదా, ఇప్పుడు తడి పొడి చెత్త వేరు చేయటం ఎలాగో చెప్తా వినండి అంటూ అదేదో సినిమాలో సుత్తి వీరభద్రరావు చెప్పినట్టు కూరగాయ తొక్కలు అంటూ మొదలుపెట్టి తెల్లార్లు చెప్పింది. ఇహ మన ఆనందం గారి మొహంలో ఆనందం పోయి వెర్రి ముఖం వేసి బల్లి గుడ్లులా గుడ్డు పెట్టి రైట్ రైట్ అంటూ వెళ్ళిపోయాడు పాపం. సత్యగారు మీకు అసలు మనస్సాక్షి ఉందా? ఎంత మీరు మున్సిపాలిటీ అయితే మటుకు అదే అదే పని చేస్తే మటుకు తెల్లార్లు అవగాహన కార్యక్రమం పెడతారా? చూడండి ఇప్పుడు ఏమైందో, వెతుక్కోండి ఆనందాన్ని, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమిటో. బేబీ, నువ్వు చిన్నప్పుడు పాటల పోటీలో పాల్గొన్నప్పుడు రజిత పథకం బంగారు పథకం రెండు వచ్చాయని చెప్పారు మీ నాన్నగారు. ఇంతకీ ఒకే పోటీలో రెండు ఎలా వచ్చాయే అంటూ బోల్డ్ ఆశ్చర్యపోయి అడిగాడు భర్త. మరే పాట పాడినందుకు రచితం ఇచ్చారండి, పాడటం ఆపినందుకు బంగారు పథకం ఇచ్చారు. అలా ఎందుకు ఇచ్చారు ఎప్పటికీ నాకు అర్థం కాలేదండి అంది బేబీ అమాయకంగా. అమ్మా బేబమ్మ, ఇంకా అర్థం కాకపోతే ఎఫ్ టూ సినిమాలో honey is the best scene చూపించాల్సిందే మరి నీకు. ఏమోయ్ ఉప్పు సరిపోయిందా అంటూ గరిటతో పులుసు పట్టుకొచ్చాడు అప్పలాచారి. సరిగ్గా అదే టైంలో సుందరి వాళ్ళ ఇంటికి వచ్చిన ఆండాళ్ళు చారిని చూసి, ఈయన మీ వారా, పెళ్లి చూపుల్లో నాకు వంట రాదన్నానని నచ్చలేదు పొమ్మన్నారు అంది ఆనందంగా ఆండాళ్ళు. ఆండాళ్ళు మనసులో మా బాగా అయ్యింది చారీకి. నేనేమో వీడన్న మాటికి చక్కగా వంట నేర్చుకుని వండి పెడుతున్నాను, వీడికేమో వంటింట్లో వంట సెటప్ అని లోపలే పొంగిపోయింది. ఇన్నాళ్లకు ఆండాళ్ళు పగ తీరింది మరి, ఆ మాత్రం పొంగదా ఏంటి?
ఏంట్రా భూషిగా, ఆ నెత్తి మీద అంత పెద్ద బొప్పేంట్రా, ఏదైనా తట్టుకున్నావా ఏంటి అని అడిగాడు వాతావరణ శాఖలో పనిచేస్తున్న బోటక్. ఛీ పోరా దుర్మార్గుడా, నీ మాట నమ్మి వర్షం పడదని నిన్న వడియాలు పట్టాను, భోరున వర్షం, అంతే రాత్రంతా చితక్కొట్టింది మా ఆవిడ అంటూ బొప్పి తడుముకున్నాడు. అయ్యో భూషి గారు, మీరెట్లా నమ్మారు? ఈసారి ఆకాశం మేఘావృతం అయ్యింది, మరి కొద్ది నిమిషాల్లో మీ ప్రాంతంలో వర్షం అన్నప్పుడు పట్టండి వడియాలు. అమ్మయ్యా, మీకు ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చానో. మాకు కూడా ఈరోజు మేఘావృతం, వడియాలు పట్టుకుని వస్తానే, ఉంటాను మరి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.